అందరికీ నమస్తే. ఎండాకాలంలో మీ తులసమ్మ నిద్రపోయిందా? వర్షాకాలం వచ్చేసింది కదా, కొత్త మొక్కను తెచ్చుకుందాం అనుకుంటున్నారా? నర్సరీ నుంచి తెచ్చిన కొత్త మొక్కని ఎలా నాటాలి, ఎలాంటి మట్టిలో పెట్టుకుంటే తులసమ్మ ఆరోగ్యంగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే విత్తనాల ద్వారా తులసమ్మని ఈజీగా ఎలా పెంచుకోవచ్చు, ఎలాంటి విత్తనాలు సెలెక్ట్ చేసుకుంటే చక్కగా జర్మినేట్ అవుతాయో కూడా ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ అనేది చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మీలో ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. అలాగే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. తులసమ్మ అనేది మనందరికీ ఒక సెంటిమెంట్ కదా. తనకి ఏదైనా సరే ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందంటే చాలు మనం చాలా ఫీల్ అవుతూ ఉంటాము. తను ఎప్పుడూ పచ్చగా హెల్దీగా ఉండాలంటే కొన్ని టిప్స్ పాటిస్తే చాలు. అవేంటంటే, తనకి అప్పుడప్పుడు పెస్ట్ అనేది అటాక్ అవుతూ ఉంటుందన్నమాట. అలా అటాక్ అయినప్పుడు మీరు బేకింగ్ సోడా సొల్యూషన్ అయినా, లేదంటే బయో ఎంజైమ్ అయినా, లేదంటే బూడిదైనా సరే ఏదైనా సరే కొంచెం మొక్క పైన స్ప్రింకిల్ చేయండి. అలా చేయడం వల్ల పెస్ట్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా ఈ తులసమ్మకి పెద్దగా ఫర్టిలైజర్స్ కూడా అవసరం లేదండి. నెలకు ఒక్కసారైనా, లేదంటే 45 రోజులకు ఒకసారైనా, లేదంటే 2 నెలలకు ఒకసారైనా సరే ఒక గుప్పెడంత వర్మి కంపోస్టు, లేదంటే మాగిన పశువుల ఎరువైనా, లేదంటే చిన్న ఆవు పిడకైనా సరే అది కంప్లీట్గా ఎండిపోయి ఉండాలండి. అలా ఎండిపోయిన ఆవు పిడకను కూడా చిన్న ముక్కలు కట్ చేసి మట్టిలో పెట్టేసేయండి. వాటితో పాటుగా కొంచెంగా వేపపిండిని కూడా కలపండి. వేపపిండి లేకపోతే కొంచెంగా పసుపైనా సరే అప్పుడప్పుడు మట్టిలో కలుపుతూ ఉండండి. లేదంటే పసుపు కలిపిన నీళ్ళైనా సరే మొక్కకు అనేది ఇస్తూ ఉండాలన్నమాట. కొత్తగా తెచ్చిన తులసమ్మని ఎలా నాటాలంటే, ఒక వంతు మట్టి తీసుకోండి, అందులో సగభాగంలో ఎరువు తీసుకోండి, కొంచెంగా వేపపిండి కలపండి. ఇవన్నీ కలుపుకొని మొక్క సైజుని బట్టి పాట్ని సెలెక్ట్ చేసుకొని అందులో పెట్టుకోండి. డ్రైన్ హోల్స్ అనేది చాలా అవసరం అండి. కంప్లీట్గా డ్రైన్ హోల్స్ కూడా చూసి అందులో మొక్కను అనేది నాటండి. మేము ఇవన్నీ చేయలేమండి, మాకు చాలా కష్టము అనుకునే వాళ్ళైతే నర్సరీలోనే మొక్కను తీసుకొని పాట్ కూడా అక్కడే ఉంటుంది కదా, వాళ్ళ చేతే మట్టి నింపించుకొని మొక్కను అనేది అందులో నాటుకోండి. కాకపోతే కొంతమంది మంచి రోజు కూడా చూసుకుంటారు కాబట్టి అలాంటి రోజులన్నీ చెక్ చేసుకొని ఆ తర్వాత మొక్కను అనేది నాటుకోండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. ఇక్కడ మీరు చూసే తులసమ్మని నేను నాటలేదండి. ఇందులో ఆల్రెడీ గులాబీ మొక్క ఉండింది, ఎండాకాలంలో చనిపోయింది. వర్షాకాలం రాగానే ఒక్క వర్షానికి ఈ తులసమ్మ అనేది బుజ్జి బుజ్జిగా వచ్చేసింది అనమాట. నేనైతే అసలు నాటలేదండి. మనము మొక్కలు పెంచుకునేటప్పుడు విత్తనాలు గాలి ద్వారా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కాబట్టి తన పాటికి తనే వచ్చేసింది. వాటర్ కూడా నేను చాలా జాగ్రత్తగా ఇస్తానన్నమాట.
ఎందుకంటే పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. తులసమ్మ అయినా సరే ఏ మొక్క అయినా సరే ఎక్కువగా వాటర్ మాత్రం ఇవ్వకూడదు. అలా వాటర్ ఇచ్చినప్పుడు ఎక్కువగా తేమ ఉండడం వల్ల వేర్లు అనేది కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వాటర్ అనేది వీలైనంత వరకు తక్కువగా ఇవ్వాలి. ఇప్పుడు సాయిల్ అనేది డ్రైగా ఉంది కాబట్టి నేను వాటర్ అనేది ఇస్తున్నాను. మరి తులసమ్మకి అన్ని రకాల ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వలేము, ఎందుకంటే పూజ చేసే మొక్క కాబట్టి నాన్ వెజ్ ఫర్టిలైజర్స్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్స్ అయితేనే ఇవ్వాలన్నమాట. బియ్యం కడిగి నీళ్ళు ఇవ్వచ్చు, టీ పౌడర్, కాఫీ పౌడర్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు, ఆవు పిడకతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు, వర్మీ కంపోస్ట్ టీ ఇవ్వచ్చు. ఇలా ఆర్గానిక్ ప్రిపేర్ చేసుకునే ఏ ఫర్టిలైజర్ అయినా సరే చక్కగా ఇవ్వచ్చు. కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే అవసరం లేదండి, ఎందుకంటే చాలా చక్కగా ఈజీగా పెరిగే మొక్క అనమాట తులసమ్మ. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మీరు ఒక 2 డేస్ వాటర్ ఇవ్వలేదు తులసమ్మకి, కొంచెం డల్గా అయిపోయింది, వాడిపోయింది అనుకున్నప్పుడు పైన నుంచి ఇలా వాటర్ అనేది స్ప్రింకిల్ చేయండి. అలా చేయడం వల్ల మళ్ళీ లీవ్స్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను చాలా ఇంపార్టెంట్ అయిన విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మన ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు ఫేస్ చేసే ప్రాబ్లమే అది. మంత్లో 5 డేస్ వరకు మనము పూజ చేసే మొక్కలకి లేదంటే ఇలా పెంచుకునే మొక్కలకి వాటర్ అనేది ఇవ్వలేం కదా. అలాంటప్పుడు మొక్కలు చనిపోకుండా హ్యాపీగా ఉండాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలో ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. ఎందుకంటే చాలామంది ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు, వాళ్ళ కోసం వీడియో అనేది చేయాలనుకుంటున్నాను. ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ మొక్క సరిగ్గా పెరగట్లేదంటే ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకోవాలి. డ్రైన్ హోల్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వర్షాకాలం కాబట్టి రెగ్యులర్గా డ్రైన్ హోల్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. మట్టి కూడా ఎలా ఉందో చెక్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మొక్క అనేది రూట్ బౌండ్ అయ్యి ఉండొచ్చు. అంతేకాకుండా సన్లైట్ కూడా చాలా అవసరం అండి. మినిమం 2 to 3 hours sunlight అనేది ఉంటేనే మొక్క అనేది హెల్తీగా బ్రతుకుతుంది. సీడ్స్ ద్వారా కూడా తులసమ్మని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో కొంచెం లెందిగా ఉందండి, బోర్ ఫీల్ అవ్వకండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ తులసమ్మని చూసారు కదా, ఒక వైపు ఏమో గ్రీన్ కలర్లో ఉంది, మరో వైపు ఏమో ఎండిపోయింది. ఎందుకు ఇలా అయిందంటే ఒక చిన్న పిల్లి పిల్ల ఉండిందండి. అది ఏం చేసిందంటే రోజు గోడకి అటువైపు ఇటువైపు దూకేదనమాట. అలా దూకేటప్పుడు ఈ మొక్క పైన కూడా పడిపోయింది. అలా పడేసరికి కొమ్మలన్నీ విరిగిపోయాయి. సమ్మర్ సీజన్లోనే ఇలా అయింది. కానీ నేను సమ్మర్ సీజన్లో మొక్కను అసలు కదిలించలేదు, ఎందుకంటే సమ్మర్ సీజన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మొక్కను డిస్టర్బ్ చేయకూడదు. ఆల్రెడీ చాలా వేడిలో ఉండడం వల్ల మొక్క చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతుందని నేను అలానే వదిలేశాను. ఇప్పుడు లైట్గా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎండిపోయిన కొమ్మలు కూడా తీసేస్తున్నాను. ఇలా ఎండిపోయిన కొమ్మలు తీయడం వల్ల మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వచ్చి మొక్క చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ టిప్ అనేది మీరు ప్రతి ఒక్క తులసి మొక్కకి ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా తులసమ్మ పెరిగే కొంది కొంచెం హెవీగా బుషిగా అవుతుంది కాబట్టి సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇక్కడ మీరు చూసారు కదా, బచ్చల ఆకు వచ్చేసిందండి. లాస్ట్ ఇయర్ కూడా ఇందులో వచ్చిందనమాట. సీడ్స్ పడిపోయాయి, మళ్ళీ ఒక్క వర్షానికి కొత్తగా చిగుళ్ళు వచ్చేసాయి. తీగలు చూసారు కదా ఎంత చక్కగా హెల్తీగా ఉన్నాయి కదా.
నేను ఇప్పుడు వీటిని ఈ వేప చెట్టుకి చుట్టేస్తాను అనమాట. ఇదేంటి అనుకుంటున్నారా? వేప చెట్టు అండి. 20 లీటర్స్ బకెట్లో పెట్టుకున్నాను. ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఒక 20 లీటర్స్ బకెట్లో నేను వేప చెట్టును పెట్టుకున్నాను. పైనేమో రెక్టాంగులర్ బాక్స్లో తులసమ్మని పెట్టాను. పక్కనే ఏమో బచ్చలాకు కూడా వేసుకున్నాను. చూసారు కదా, 3 మొక్కలు ఒకటే ప్లేస్లో ఎంత చక్కగా హెల్తీగా బ్రతుకుతున్నాయి కదా. ఇలా తక్కువ ప్లేస్లో అపార్ట్మెంట్లో కూడా ఈజీగా మీరు పెంచుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. సీడ్స్ని మీరు కలెక్ట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం బాగా కంప్లీట్గా ఎండిపోయిన వాటిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా ఉందండి. ఇలా ఎండిపోయినవి కూడా ప్రతి ఒక్క సీడ్ కూడా జర్మినేట్ అవుతుందని చెప్పలేము. ఎందుకంటే గాలి ద్వారా అందులో ఉన్న సీడ్స్ కూడా ఎగిరిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ సీడ్ పాట్స్ని మొత్తం కలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మట్టి పైన వేసుకోండి. నార్మల్ సాయిల్లో వేసుకోవచ్చు. వీటి కోసం స్పెషల్గా సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. లేదంటే మనము ఏ పాట్లో తులసమ్మను పెంచుకుంటున్నామో అక్కడే కొంచెం సాయిల్ అనేది లూజ్ చేసి ఈ సీడ్ పాట్స్ అనేది వేసేయండి, మట్టిలో కలిపేసేయండి. లేదంటే ఇలా నేను చూపించిన విధంగా పైనుంచి మట్టితో కవర్ చేయండి. ఎందుకు మట్టితో కవర్ చేసుకోవాలి అంటే గాలికి అనేది ఎగిరిపోకుండా ఉంటాయండి. తప్పకుండా మట్టితో అయినా లేదంటే కోకోపీట్తో అయినా సరే పైన నుంచి కవర్ చేసుకోండి. ఇది బెస్ట్ సీజన్ అనమాట సీడ్స్ ద్వారా మొక్కలు అనేది పెంచుకోవడానికి. అందుకే ఈ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇలా సీడ్ పాట్స్ వేసిన తర్వాత కొన్ని రోజులకి చిన్ని చిన్ని తులసమ్మలు అనేది వస్తూ ఉంటాయి. మీరు కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని అందులో ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోవచ్చు. మరి వాటర్ విషయం మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తలు పాటించాలండి. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. ఒకవేళ ఎక్కువగా వర్షాలు పడితే మాత్రం ఎక్కడైనా సరే వర్షం పడని చోటకి షిఫ్ట్ చేసుకోండి. అలా షిఫ్ట్ చేయలేని వాళ్ళైతే పైనుంచి ఏదైనా సరే కవర్ చేయండి. ఇక్కడ మీకు ఒక చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్ చెప్తానండి. తులసమ్మని మీరు ఏ పాట్లైనా సరే పెంచుకోవచ్చు. 8 ఇంచెస్ పాట్ దగ్గర నుంచి ఎంత పెద్ద సైజ్ పాట్లో అయినా సరే పెంచుకోవచ్చు. అయితే మొక్క సైజుని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సాయిల్ మాత్రం కొంచెం ఫర్టైల్ ఉన్న సాయిల్లోనే పెంచుకోండి. ఎందుకంటే మనము రెగ్యులర్గా వీటిని ట్రాన్స్ప్లాంట్ అనేది చేయం కాబట్టి హెల్తీగా ఉన్న సాయిల్ ప్రిపేర్ చేసుకుని అందులో మొక్క అనేది నాటుకోండి. రెగ్యులర్గా ఇలా ఎండిపోయిన పుల్లలు కూడా తీసేయండి. సాయిల్ మాత్రం కొంచెం డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. వర్షాకాలం అయితే కంపల్సరీగా నీమ్ కేక్ పౌడర్ అనేది కలుపుకోండి. వేళ్ళు అనేది కుళ్ళిపోకుండా మొక్క అనేది చాలా హెల్తీగా హ్యాపీగా పెరుగుతుంది. ఇలా లీవ్స్ కూడా ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా ఎందుకు చేంజ్ అవుతాయంటే తనకి ఏదైనా సరే న్యూట్రియంట్స్ తక్కువైనప్పుడు అవుతుంది, లేదంటే సీజన్ చేంజ్ అయినప్పుడు కూడా అవుతుంది. కాబట్టి మీరు తులసమ్మకి కొంచెం కంపోస్ట్, నీమ్ కేక్ పౌడర్ని కలిపివ్వండి. లేదంటే మీ దగ్గర సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఉన్నా కూడా ఇవ్వచ్చు అనమాట. చూసారు కదా ఎంత పచ్చగా నిగనిగలాడుతూ ఎంత హ్యాపీగా ఉంది కదా. అయితే సీడ్స్ని కలెక్ట్ చేసుకునేటప్పుడు మీకు ఒక టిప్ చెప్తాను. ఇలా గ్రీన్ కలర్ ఉన్న సీడ్ పాట్స్ని మాత్రం అసలు ముట్టుకోకండి. కంప్లీట్గా డ్రై అయినవి మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇంతకుముందు చూపించాను కదా, అలా ఎండిపోయి ఉన్నవి మాత్రమే తీసుకొని ఆ తర్వాత మట్టిలో అనేది కలుపుకోండి. చక్కగా కొత్త బేబీ ప్లాంట్స్ అనేది వస్తాయి.
చిన్న మొక్కైనా సరే కొమ్మలు ఎక్కువగా ఉండాలి, బుషిగా ఉండాలంటే ఇంకొక టిప్ చెప్తాను. ఎప్పటికప్పుడు ఇలా కొమ్మ చివర్లలో తుంచేయండి. అలా తుంచేస్తే కూడా చాలా అంటే చాలా బ్రాంచెస్ అనేది వస్తాయి. మరి అలా తుంచిన వాటిని బయటపడేయకూడదు కదా, దేవుడికి అనేది సమర్పించండి, మనకి పుణ్యం కూడా వస్తుంది. నేను కొంతమంది ఇళ్లలో చూశానండి, తులసమ్మని అలానే వదిలేస్తున్నారు. అంటే పైన సీడ్ పాట్స్ వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు. అలా ఉంచకండి. అలా ఉంచితే మొక్క చాలా డల్లుగా అవుతుంది, అసలు కొత్త గ్రోత్ కూడా ఉండదు. ఏంటండి వీడియో నచ్చింది కదా? మరి వీడియో చూసిన వెంటనే మీరు కూడా సీడ్స్ ద్వారా తులసమ్మని పెంచుకోవడానికి ట్రై చేస్తారు కదా. మొక్క లేని వాళ్ళైతే వెంటనే వెళ్ళి మొక్కను తెచ్చుకొని నాటుకోండి. మీరు పూజ చేసేవారైనా చెయ్యని వారైనా సరే, ఎవరైనా సరే తులసమ్మ అనేది ప్రతి ఒక్క ఇంట్లో పెంచుకొని తీరాల్సిందే. 100% మెడిసినల్ ప్లాంట్ అండి. ప్రతి ఒక్క ఇంట్లో ఉండి తీరాల్సిన మొక్క అనమాట. ఆక్సిజన్ ఇస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.